అమ్మవారి ముఖ్య ఉద్దేశం ఏముందంటే ఇక్కడ ఎవరైతే వాళ్ళు ఏం కోరికలు కోరుతారో కంపల్సరీ అమ్మవారి ఆశీర్వాదం ఉంటది. కాబట్టి వాళ్ళు మొక్కిన మొక్కుబడి గురించి ప్రతి సంవత్సరం ఈ జాతర జరుగుతుంది. కాబట్టి అందరూ వచ్చి ఈడ రేపు పన్నెండు తారీఖు పూజా కార్యక్రమం, మన బోనాలు నైవేద్యం పూజా కార్యక్రమం ఉంటది. కాబట్టి ఆ రోజు ఫస్ట్ మనం బోనాలు ఉంటే ప్రతి తాండా నుంచి బోనాలు ర్యాలీతో సహా వస్తారు అందరు భక్తులు. తాండోలు మన ఆ, చిన్న పెద్ద తేడా లేకుండా అందరు మొత్తం చుట్టాలతో సహా ఇక వచ్చి ఈడ పూజా గీజా కార్యక్రమం ఉంటది. మళ్ళీ నెక్స్ట్ డే అమ్మవారికి బలి పూజ ఉంటది. ఇక అది కూడా పెద్ద ఘనంగా అన్ని తాండాల నుంచి మా చాలా పెద్ద ఎత్తున పూజలు జరుగుతాయి. కాబట్టి ఇక్కడ మన కోరికలు ఏవైతే ఉంటాయి అందరికి కంపల్సరీ అమ్మవారి ఆశీర్వాదం ఉంటది. కాబట్టి మన ఇక్కడ ఈ జాతర బందోబస్తు గురించి అందరికి ఏ ప్రాబ్లం కాకుండా వాటర్ సప్లై కానీ మనకు ఏం ప్రాబ్లం కాకుండా మన వాటర్ సప్లై కూడా చాలా చక్కగా పనిచేస్తారు. అలాగే మన విఐపిగా మంత్రి గారు మన దామోదర్ రాజ్ నరసింహ సార్ గారు, అలాగే మన స్థానిక ఎమ్మెల్యే మాణిక్రావు సార్ గారు, అలాగే మన ఎంపీ గారు సురేష్ షెట్కర్ సార్ గారు, అలాగే మన చుట్టుపక్కల చిన్న ఆల్ లీడర్స్ ఉన్నారు, వాళ్ళు కూడా అందరు ఈ అమ్మవారికి ఆశీర్వాదానికి కంపల్సరీ వస్తారు. కాబట్టి
శ్రీ మోతీమాత టెంపుల్ ఇక్కడ వచ్చిన భక్తులకు చాలా సౌకర్యం ఉన్నది. మోతీమాత టెంపుల్ దగ్గర కర్ణాటక, మహారాష్ట్ర, ఆంధ్ర, తెలంగాణ మొత్తం భక్తులు ఈ మోతీమాతకు వస్తారు.
అధిక సంఖ్యలో
ఆల్ డిపార్ట్మెంట్ సహకరిస్తున్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ కానీ అందరు. మోతీమాత చాలా చమత్కారం ఉన్నది. మీకు ఏం ఇబ్బంది కాకుండా భక్తులకు ఈ విశ్వాసంతో వచ్చి విశ్వాసంతో దర్శనం చేసుకొని పోతే బాగుంటుందని, మీకు ఏం ఇబ్బంది కలగకుండా వాటర్ది కానీ ఏది చాలా సౌకర్యం ఉన్నది. మోతీమాత చాలా చమత్కారం ఉన్నది. ఈ మోతీమాత కమిటీ నుంచి నేను కేశవ నాయక్ ఇక్కడ అధ్యక్షును. ఇక్కడ విఠునాయక్ తాండా మాది, ఉప్పరపల్లి తాండా దేవాలయం కమిటీలో మాకు అధ్యక్ష చేసిండ్రు. ఇది దయ వలన అందరు కోరిక. రేపు ఏమంటే స్వీట్ పూజ ఉంటది, ఎల్లుండి బలి పూజ ఉంటది. మన దామోదర్ రాజనరసింహ సార్ వస్తున్నాడు, మినిస్టర్ గారు, మన శివరాజ్ షెట్కార్ ఎంపీ గారు వస్తున్నారు, ఎమ్మెల్యే మాణిక్రావు గారు వస్తున్నారు.
మినిస్టర్ గారు, ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు.
అందరు ఈ మోతీమాత కమిటీకి అందరు సహకారితో చాలా దయ వలన డెవలప్ అవుతున్నది, మంచిగా అవుతున్నది మా కమిటీ కోరిక.
నా పేరు పవన్ రాథోడ్, మోతి మాత టెంపుల్ ప్రధాన కార్యదర్శిని. ఇక్కడ మూడు రోజులు జాతర జరుగుతుంది. పన్నెండు, పదమూడు, పద్నాలుగు. పద పన్నెండు రోజున ఉదయం ఏడు గంటల నుంచి స్టార్ట్ అయితే సాయంత్రం ఎనిమిది ఏడు గంటల నుంచి పద్నాలుగు ఈవినింగ్ వరకు జాతర జరుగుతుంది ఇక్కడ. సో మేము ప- పన్నెండున్నర రోజున పూలలు పూజలు చేసి మా గిరిజన ఆర దైవం, మా కుల దేవతగా మేము అందరూ గిరిజన కుల దేవతగా మోతీ మాతని ఆరాధిస్తాము. అందరూ మా యూత్ కానీ మా వాళ్ళు ఎక్కడున్నా మా వాళ్ళు మోతీమాత జాతరకు ప్రత్యేకంగా వాళ్ళు వచ్చేస్తారు. సిటీలో ఉన్నా, బొంబాయిలో ఉన్నా, ఎక్కడ ఉన్నా కానీ రాష్ట్ర రాష్ట్రాల నుంచి మా గిరిజన వాళ్ళు ఎక్కడ ఉన్న వాళ్ళు తరలి వస్తారు జాతరకు. మోతీమాత అంటే ముప్పై సంవత్సరాలు, గత ముప్పై సంవత్సరాల నుంచి జరుగుతుంది ఇక్కడ. ఏంటంటే మేము నమ్మేది మా కులదేవత జగదంబ యాడి జగదంబ మరియమ్మ మాత ఆ రూపంలో మా కులదేవత మోతి మాత ప్రసరించిందని ఇక్కడ మేము నమ్ముతాము. మా యూత్ మేము నమ్మి ఇక్కడ ప్రతి సంవత్సరము ప్రతి ఏటా మేము జరుపుతాము. ఇంకా మాకు ఈ జాతరకు ఏ లోటు రాకుండా ప్రభుత్వం కూడా సహకరిస్తుంది. ఏ విధంగా లోటు రాదు మనకు. ఇంకా మా గిరిజన కమిటీ వాళ్ళు కూడా సహకరిస్తారు. ఇప్పుడు దాకా అయితే ఏ లోటు రాలేదు. గత ముప్పై సంవత్సరాలుగా చాలా మంచి జాతర జరుగుతుంది. ఏ ఏ లోటు రాకుండా చూసుకుంటున్నారు ప్రభుత్వం, మా కమిటీ. ఇది మీరు ఇచ్చిన మా టైంకి మీకు ధన్యవాదాలు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.